మన నిరీక్షణకు ఆధారం ఏంటి? యిర్మీయా దగ్గరకు వచ్చి అడిగి ఉండొచ్చు చాలామంది, ఏమయ్యా కాపాడేవాడేదో ఇప్పుడే కాపాడొచ్చుగా, 70 సంవత్సరాల తర్వాత కాపాడటం ఎందుకు, ఇప్పుడే విడిపించొచ్చుగా. దేవుడు అంటూ ఉన్నాడు, అసలు దేవుడు అంటే ఏంటో మీరు అర్థం చేసుకోలేకపోవటం వల్లనే ఈ సమస్య. ఆయన కానీ మీరు అర్థం చేసుకుని ఆయన మాట కానీ మీరు వినుంటే అసలు ఈ రాజే వచ్చుండేవాడు కాదు, ఈ శత్రువే వచ్చుండేవాడు కాదు. పోన్లే, మీరు తెలుసుకోలేదు, శత్రువు వచ్చేసాడు, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. కానీ గుర్తుంచుకోండి, ఇప్పటికైనా నీ దేవుణ్ణి అర్థం చేసుకోండి, ఇప్పటికైనా నీ దేవుని శక్తిని అర్థం చేసుకో, ఆయనకి నీ మీద ఉన్న ప్రేమను అర్థం చేసుకో. ఇప్పటికైనా దేవుడు నీ పట్ల ఎటువంటి మమకారం కలిగి ఉన్నాడో అర్థం చేసుకో. ఇప్పుడు అర్థం చేసుకున్నా కొంచెం కాలం తర్వాత మీరు మరలా విడుదలను పొందుకుంటానే ఉంటారు. వందల కొలది వాగ్దానాలనిచ్చి నేను చేస్తానంటే నేను ఎట్లా నమ్మాలి అని అడిగితే, నేను కదా మాట ఇచ్చింది, మాట ఇచ్చిన నేను మీకు ఖచ్చితంగా మాటను